భారత విప్లవోద్యమ నిర్మాత, భరతమాత ముద్దుబిడ్డ bhagatsingh ఉరికంబాన్ని ముద్దాడి దేశానికి ఆదర్శంగా నిలిచారు. మనిషిని వేరొక మనిషి దోపిడీ చేయనటువంటి రాజ్యం రావాలని నవ సమాజం కోసం ఎదురు చూసిన మహనీయుడు. అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన యోధుడు bhagatsingh. లాహోర్ జైలులో 114 రోజుల దీక్ష చేసి ఖైదీల డిమాండ్లను పరిష్కరించిన రాజకీయ ఖైదీగా గుర్తింపు తెచ్చుకున్నారు. తొలితరం విప్లవ వీరుడిగా పేరుగాంచిన bhagatsingh ను 1931 మార్చి 23న ఆనాటి తెల్లదొరలు ఉరితీశారు. ఈ రోజు దేశం కన్నీరు పెట్టిన రోజు, చరిత్ర మర్చిపోని రోజు ఇదే. bhagatsingh, రాజ్గురు, సుఖ్దేవుల నినాదం ప్రపంచమంతా వినిపించింది. bhagatsingh త్యాగం వసంత మేఘం లాంటిది. భారతదేశానికి ఆయన ఆదర్శంగా నిలిచారు. పంజాబ్ రాష్ట్రంలోని లాహోర్లోని బంగా గ్రామంలో సెప్టెంబర్ 27న 1907వ సంవత్సరంలో జన్మించిన bhagatsingh చిన్న వయసులోనే దేశభక్తిని అలవర్చుకున్నారు. కరుడుగట్టిన దేశభక్తుడిగా ముద్రపడ్డారు. 1929లో అమెరికా సామ్రాజ్యవాదుల కళ్ళు తెరిపించాలని, భారత జాతి గొంతు వినిపించాలని పార్లమెంటుపై బాంబులు విసిరి నిరసన తెలిపారు. అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని, విప్లవం వర్ధిల్లాలని నినాదించారు. వేల మంది ప్రాణాలు తీసిన జనరల్ డయ్యర్పై ఎలాంటి కేసు పెట్టలేదని, విచారణ కూడా చేయలేదని ప్రశ్నించారు. భారతదేశం కోసం ఉరికొయ్యలు, చెరసాలలు లెక్క చేయకుండా దేశం కోసం ప్రాణాలు అర్పించి చరిత్రలో నిలిచిపోయిన bhagatsingh ను స్మరించుకోవడం మన కర్తవ్యం. bhagatsingh లాంటి వారి జీవితం నుంచి నేటి యువత నేర్చుకోవాల్సిన అంశాలు ఎన్నో ఉన్నాయి. షాహిద్ bhagatsingh ఆదర్శప్రాయుడు. నా నెత్తురు వృధా పోదు అన్న bhagatsingh వాక్కులు అక్షర సత్యాలు. bhagatsingh వంటి ఎందరో దేశభక్తుల జీవితాల త్యాగాల ఫలితమే మనం అనుభవిస్తున్న స్వాతంత్రం. ఉరికంబం ఎక్కుతూ ఉరిత్రాడు మెడకు చుట్టుకున్నప్పుడు కూడా దేశం పట్ల అభిమానంతో, స్వాతంత్ర సాధన పట్ల నిబద్ధతతో వందే మాతరం, భారత్ మాతాకి జై, ఇంకిలాబ్ జిందాబాద్ అంటూ నినాదించిన ఆ వీరుల దేశభక్తిని తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. మన స్వాతంత్రం కోసం వారు చేసిన ప్రాణత్యాగం మనసులను కదిలిస్తుంది. ప్రాథమిక విద్యను గ్రామంలోనే పూర్తి చేసిన bhagatsingh ఉన్నత విద్యాభ్యాసం కోసం లాహోర్ చేరారు. అక్కడ పంజాబ్ కేసరి లాలా లజ్పత్ రాయ్, బాయ్ ప్రేమ్ చంద్ వంటి అగ్రశ్రేణి స్వాతంత్ర సమరయోధులు బోధన చేస్తున్న నేషనల్ కాలేజీలో చదవడం భగత్ సింగ్లోని విప్లవకారుడిని తీర్చిదిద్దాయి. గాంధీజీ పిలుపుకు ప్రభావితులైన అనేక మంది విద్యార్థులు కాలేజీని వదిలి ఉద్యమంలో చేరడం వంటివి జరిగాయి. తనకు పెళ్లి చేయాలన్న తల్లిదండ్రుల నిర్ణయం తెలుసుకున్న భగత్ తనకు పెళ్లి వద్దని ఉత్తరం వ్రాసి ఢిల్లీ చేరారు.
దైనిక్ అర్జున్, ప్రతాప్ వంటి పత్రికల్లో కొంతకాలం పనిచేసిన bhagatsingh ఆ సమయంలోనే గణేష్ విద్యార్థి, బటుకేశ్వర్ దత్ వంటి విప్లవకారుల సాహచర్యం లభించింది. విప్లవం ద్వారా మాత్రమే స్వాతంత్రం సిద్ధించగలదని భావించిన bhagatsingh 1920లో నౌజవాన్ భారత్ సభ స్థాపించాడు. bhagatsingh, సుఖదేవ్, భగవతి చరణ్లు ఆ సమయంలో తమ రక్తంతో ప్రమాణ పత్రంపై సంతకం చేశారు. ఆ సమయంలో కాన్పూర్లో వరదలు రావడంతో సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకున్న bhagatsingh చంద్రశేఖర్ ఆజాద్ వంటి విప్లవ వీరుడు పరిచయం కావడం, తర్వాతి కాలంలో వారు ప్రాణ స్నేహితులుగా మారి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీని స్థాపించడం జరిగింది. పంజాబ్ కేసరి లాలా లజ్పత్ రాయ్ మృతికి కారణమైన పోలీస్ అధికారి సాండర్స్ను ఆజాద్, bhagatsingh, రాజ్గురు సుఖ్దేవ్లు హతమార్చారు. 1929వ సంవత్సరంలో ఢిల్లీ అసెంబ్లీలో పబ్లిక్ సేఫ్టీ బిల్ ప్రవేశపెట్టే సమయంలో bhagatsingh, బటుకేశ్వర్ దత్తులు బాంబు వేయడం జరిగింది. ఆ సమయంలో వారు తప్పించుకుపోయే అవకాశం ఉన్నప్పటికీ పోలీసులకు లొంగిపోవడం జరిగింది. చంద్రశేఖర్ ఆజాద్, bhagatsingh తదితరులను జైలు నుంచి తప్పించడానికి ప్రయత్నించినప్పటికీ bhagatsingh అందుకు నిరాకరించడం జరిగింది. bhagatsingh తదితరులపై వివిధ అభియోగాలు మోపబడ్డాయి. ప్రధానంగా ఢిల్లీ అసెంబ్లీలో బాంబు సంఘటన వంటి అభియోగాల ఆధారంగా bhagatsingh, సుఖదేవ్, రాజగురులకు మరణశిక్ష విధించబడింది. జైలులో సరైన సదుపాయాలు లేకపోవడంతో అందుకోసం bhagatsingh తదితరులు నిరాహార దీక్ష ప్రారంభించారు. bhagatsingh 115 రోజుల నిరాహార దీక్ష ఫలితంగా ప్రభుత్వం దిగివచ్చి జైలులో సరైన కనీస సదుపాయాలు కల్పించింది. bhagatsingh, సుఖ్దేవ్, రాజ్గురులు భారతదేశ స్వాతంత్ర సముపార్జన యజ్ఞంలో సమిధులుగా ఇంకిలాబ్ జిందాబాద్, వందే మాతరం, భారత్ మాతాకి జై అని నినాదిస్తూ ఉరికంబం ఎక్కి ప్రాణత్యాగం చేశారు. కన్న కొడుకు శవాన్ని కూడా చూసుకోలేకపోయిన bhagatsingh తల్లి ఎందుకు దుఃఖించిందో తెలిస్తే మాత్రం ఇటువంటి తల్లులను కన్నది కదా నా భారతదేశం అని గుండెలు గర్వంతో ఉప్పొంగిపోతాయి. స్వాతంత్రం సమరంలో పాలుపంచుకునే ఇటువంటి వారిని ఇంకొంతమందిని కనలేకపోయానా అని ఆ తల్లి దుఃఖించిందట. భారత్ మాతాకి జై, హింకిలాబ్ జిందాబాద్, వందే మాతరం.